నేను దీంట్లో ఫోన్ వేసుకుంటా, వీడియో తీసినప్పుడు దీంట్లో ఫోన్ వేసుకొని తీస్తా వీడియో. Hello Mary John, welcome back to my new vlog. So ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. సో మనం ఈరోజు చేసే పని వచ్చేసి ఓలా, ఊబర్, ర్యాపిడో, పోర్టర్ అదనమాట మనం చేసే. అండ్ సారీ మర్చిపోయా, అందరికీ హ్యాపీ సంక్రాంతి. వెళ్దాం ఇక మెల్ల. టూ కే మనకు ప్రజెంట్ ఆర్డర్ వచ్చేసి పోర్టర్ల పార్సల్ పడ్డది. టూ కేఎం డిస్టెన్స్ ఉంది ఈడికెళ్ళి, వెళ్దాం పక్కనే. మన ఈ పార్సల్కి డిస్టెన్స్ వచ్చేసి two K M. Two M two కేఎంకి వచ్చిన అమౌంట్ ఎంతో నేను అక్కడికి వెళ్ళాక చెప్తాను మీకు. మనకు ఇది ఇందాక ఆర్డర్ ఉంది కదా, దానికి టూ కేఎంకి పార్సల్కి టూ కేఎంకి సిక్స్టీ టూ రూపీస్ వచ్చింది. ప్లాట్ఫామ్ ఫీజు వచ్చేసి సిక్స్ రూపీస్. బాగానే ఉంది అనుకో, టూ కేఎంకి సిక్స్టీ టూ రూపీస్ అంటే బాగుంది. ఫస్ట్ టైం చేసా, అది నా ఫస్ట్ ఆర్డర్ పోర్టర్లో ఈరోజే. సో వెళ్దాం మనం. ర్యాపిడోలో ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఒక ఆర్డర్ వచ్చింది, ఎంత వస్తుందో చూద్దాం. సో మనం కస్టమర్కి డ్రాప్ చేసేసాం అనమాట. మనకు వచ్చేని వన్ సెవెంటీ వన్ రూపీస్ వచ్చింది మనకు. ఎంత సిక్స్టీన్ సిక్స్టీన్ కిలోమీటర్స్కి. నేను టెన్కి స్టార్ట్ చేసిన, ఇప్పుడు టెన్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఇవి వన్ కొంచెం ఉంటే ఫోన్ పగిలేది, కింద పడ్డది. అయితే మనకు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఇవి వన్ సెవెంటీ, అవి సిక్స్టీ, అంటే six two thirty rupees forty five మినిట్స్లో. బాగానే ఉంది. నేను దీంట్లో ఫోన్ వేసుకుంటా, వీడియో తీసినప్పుడు దీంట్లో ఫోన్ వేసుకొని తీస్తా వీడియో. లో ఇది పార్సల్ వచ్చింది అనమాట, పెద్దగానే ఉంది. ఈ పార్సల్ ఇచ్చేసి మనం టిఫిన్ చేద్దాం, ఆకలి కూడా అవుతుంది. ఇది నైన్ కిలోమీటర్స్ ఉంది డిస్టెన్స్, వెళ్ళి ఇచ్చేద్దాం. ఇచ్చేసిన డెలివరీ అయిపోయింది. పేమెంట్ ఆన్లైన్ చేసారు, one one nought five rupees, చాలా తక్కువ వచ్చింది కదా. నైన్ కిలోమీటర్స్ ఉండే. వెళ్ళి తిందాం, బాగా ఆకలి అవుతుంది మనకు. అపార్ట్మెంట్లో ఉంది, ఇదే రూమ్. వచ్చేసింది లిఫ్ట్, వెళ్దాం ఇక. ఇంకెంతసేపు దా. మామూలు ఆకలి ఆకలి వేయట్లేదు ఫుల్ అసలు. చూద్దాం, వెళ్దాం, వెళ్ళేసి తిందాం ఇక డైరెక్ట్. సో తినేసి వచ్చేసిన. మనకు పోర్టర్లో ఇది ఆర్డర్ పడ్డది నైంటీ రూపీస్ది. సిక్స్ ఫైవ్ కేఎం ఉంది మేబీ. వెళ్దాం. అపార్ట్మెంట్లోనే పడుతుంది మొత్తం ఆర్డర్. ఎంత పెద్ద బిల్డింగ్ కడుతురు చూడు ముందు. బాక్స్ ఉందనుకుంటా, జాగ్రత్తగా తీసుకెళ్ళమంటుంది మేడము. వెళ్దాం ఇక. ఇప్పుడు టైం వచ్చేసి టూ ఫార్టీ అవుతుంది. నేను ఇప్పుడు వరకు ర్యాపిడో అండ్ పోర్టర్ రెండిట్లో చే కలిపి చేసింది సిక్స్ మేబీ సిక్స్ ఫిఫ్టీ అనుకుంటా, సిక్స్ ఫిఫ్టీ చేసిన. సో నేను ఇదేదో జొమాటో జొమాటో చేసుకున్న బెటర్ ఏమో అనిపిస్తుంది.
సిక్స్ ఫిఫ్టీ అంటే ఈవినింగ్ వరకు ఒక ఫోర్టీన్ హండ్రెడ్ చేయొచ్చు. ఫోర్టీన్ హండ్రెడ్ దాంట్లో పెట్రోల్ ఫోర్ హండ్రెడ్ పోతుంది, మిగిలేది థౌజండే. అదే జొమాటో చేసుకుంటే చేసే థౌజండ్ వస్తుంది, మళ్ళీ ఇన్సెంటివ్ వస్తుంది. ఇన్సెంటివ్ వస్తే పెట్రోల్ అమౌంట్ వచ్చినట్టే. యాక్చువల్లీ అది బెటర్. చూద్దాం, ముందు తిందాం, తినేసి ఆలోచిద్దాం ఏది చేయాలో. ఇంటికి వచ్చేసా, ఇంటికి వచ్చి తింటున్నా. బాగా ఆకలి అవుతుంది అసలు. మార్నింగ్ టిఫిన్ చేసా అంతే. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. అన్నం పప్పు తింటున్నా ఇప్పుడు. అన్నం తినేసి వచ్చేసా. వచ్చి ఇక జొమాటోలో ఆర్డర్ పడ్డది, జొమాటో చేస్తున్నా. ర్యాపిడో అది ఆఫ్ చేసేసిన అది చేయడం. మార్నింగ్ నుంచి చేస్తే సిక్స్ హండ్రెడా? ఎప్పుడన్నా చేసుకుంటే ఇన్సెంటివ్ అన్న వస్తుందని జొమాటో చేసుకున్నా. ఫస్ట్ ఆర్డర్ పడ్డది, వెళ్దాం. ఇప్పుడు ఫైవ్ నుంచే స్టార్ట్ చేసా. చలో రైట్గా వెళ్దాం. Just be wait dude, మనకు రెస్టారెంట్ దొరకట్లేదు. వెళ్తున్నా ఇక ఆర్డర్ తీసుకొని. మాల్ మాత్రం బాగుంది తిరగడానికి.
జస్ట్ ఇప్పుడే వచ్చా. మన వాళ్ళు అందరు వెళ్ళిపోయారు ఊరికి, నేను ఒక్కనే ఉన్న రూమ్లో. ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయారు. దోమలు మాత్రం బాగున్నాయి. సో ఇందాక ఏం జరిగింది ఏం జరిగిందంటే నేను లాస్ట్ ఆర్డర్ ఉండే ఒకటి, ఇక రెస్టారెంట్ పేరు ఏం చెప్పను కానీ, సో లాస్ట్ ఆర్డర్ వచ్చేసి బీఫ్ బిర్యానీ పడ్డది, ఆవు బిర్యానీ. అయితే నేనేం చేసిన, నేను డెలివరీ డెలివరీ చేయను అని కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేసి చెప్పా. నేను ఇంకా నేను మార్నింగ్ నుంచి కష్టపడుతున్నా, ఇది ఇన్సెంటివ్ పోకూడదు, అది ఇన్సెంటివ్ పోకుండా చేయండి ఏదైనా చేస్తే, నేను మాత్రం ఈ ఆర్డర్ డెలివరీ చేయను అని అన్న. క్యాన్సిల్ చేయించా. అయినా వాళ్ళు ఇన్సెంటివ్ చే తీపించేశారు. చాలా మూడ్ అప్సెట్ అయిపోయింది. నేను రేపు చూపిస్తా వాడికి, జొమాటో వాడికి నేనేంటో నేను రేపు చూపించుకుంటా వాడికి. కానీ నిజంగా చాలా అంటే చాలా అప్సెట్ అయ్యా. Good night guys.